మేము విష్ణుబాబు కూడా వెళ్ళి మీకు రీచ్ వచ్చాము. ఫార్టీ ఫోర్ ల్యాక్స్ రావడం అనేది రెండు స్టేట్లలో, ఏపీ తెలంగాణలో హైయెస్ట్ అనమాట. అంత అట్ the same time రెండు వేల ఆఫర్లు మనం ఈ కాలేజీలో ఇవ్వగలిగాం స్టూడెంట్స్ అందరికీ. ఈసారి టూ థౌజండ్ ప్లస్ ఆ రికార్డ్ని ఇంకా మించుతున్నాం. ఇంకా అది ప్రోగ్రెస్ జరుగుతుంది. ఈ ఇయర్ ఇయర్ కూడా ఆల్రెడీ థర్టీ టూ ల్యాక్స్ వచ్చే ఒక అమెజాన్ కంపెనీలో ఐదు ఐదు మంది ప్లేస్ అయ్యారన్నమాట. ఇంకా కూడా జరుగుతుంది. ఈసారి ఏంటంటే కంపెనీలకు మేము సరైనటువంటి సప్లై చేయలేకపోతున్నాం. జనాలు ఇవాళ ఎక్కువ కంపెనీలు ఉన్నాయి, కానీ మన దగ్గర అందరూ ప్లేస్మెంట్ అయిపోయినారు. ఇంకెంత ప్లేస్ చేసినా ఒకరికి రెండు మూడు ఆఫర్లు వస్తున్నాయి. కాబట్టి ఏ కంపెనీకి ఎక్కువ మంది ఇచ్చేస్తే ఇంకో కంపెనీ చేర చేరనమాట. కాబట్టి దానంటే వాళ్ళు ఏం చేస్తారు, సార్ మీ దగ్గర వచ్చిన తర్వాత మా చేరట్లేదని చెప్పి వాళ్ళు నాకు కంప్లైంట్ చేయడం, మేము పిల్లలను చేయడం జరుగుతుంది. కానీ excellent placements record even last గత ఫోర్ ఫైవ్ ఇయర్స్గా ఇదే ట్రెండ్ మీద చేస్తున్నాం. ఇప్పుడు నెక్స్ట్ ఇయర్ మన మోహన్ బాబు యూనివర్సిటీ అయింది కాబట్టి ఇంకా ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువ ఉన్నాయి. ఎందుకంటే ఎక్కువ ఇంటేక్ జరుగుతుంది.